అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం మరొక అతి పెద్ద శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఇప్పటికే pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా అనేక మంది రైతులకు, కొన్ని లక్షల మంది రైతులకు పెట్టుబడి సాయాన్ని అందిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మరొకసారి pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 2000 రూపాయలను డబ్బులు జమ చేస్తున్నామని, రైతులందరూ కూడా వారి యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి అని కేంద్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన జారీ చేసింది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇక ఏ రైతులకు ముందుగా డబ్బులు జమ అవుతాయి, ఏ జిల్లాల వారికి జమ అవుతుంది, అందరి రైతులకు జమ అవుతుందా కాదనే సమాచారాన్ని తెలియజేస్తాను. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా గంట ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే, మన కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరము కూడా రైతుల ఖాతాల్లోకి దేశవ్యాప్తంగా అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారికి pm కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున మనకు 3 విడతల్లో 6000 రూపాయలను అయితే జమ చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 15 విడతల డబ్బులు అయితే దాదాపు రైతుల ఖాతాల్లోకి 30,000 రూపాయలను అయితే జమ చేయడం జరిగింది. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా ఖచ్చితంగా ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి. ఇక మన ఏపీలో ఉన్న రైతులైతే వారు వేసినటువంటి పంటను ఈ క్రాఫ్లో నమోదు చేయించుకుని ఉండాలి. ఇలా చేసుకున్న వారికి మాత్రమే ఈ డబ్బులు అయితే పడుతున్నాయి. ఇక గతంలో డబ్బులు జమ కాని రైతులు చాలామంది ఉన్నారు. ఈకేవైసీ చేసుకోకుండా ఉన్న కారణంతో చాలామంది రైతులకైతే ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే జమ కాలేదు. అటువంటి రైతులందరికీ కూడా సంక్రాంతి కానుకగా మన ఏపీలో ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా 2000 రూపాయలు 15 విడత పెండింగ్ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాను చెక్ చేసుకోండి అని కేంద్రం అయితే కీలక ప్రకటన జారీ చేసింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.